హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కమ్మని kakarakai pulusu అనమాట. kakarakai pulusu మాకు రాదా అంటే రాదనే చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్. చాలామంది ఇళ్లలో తిన్నాను కానీ నేను చేసినట్టు kakarakai pulusu ఎవరు చేయలేదంటే మీరు కూడా నమ్మాలి. మరి అయితే నేను ఈ రెసిపీ అయితే మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. మనకు అన్నీ ఫుల్ ఫ్లెజ్డ్గా రావు కదా, మనం ఎక్కడో అక్కడ చూసి నేర్చుకోవాల్సిందే ఏ రెసిపీ అయినా సరే. చేదు లేకుండా చక్కగా కమ్మగా ఉండే kakarakai pulusu, రెండు మూడు రోజులు ఉండే kakarakai pulusu ఎట్లా చేసుకోవాలి ఏంటి అని ఒకసారి చూద్దాం. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన కాకరకాయలు తీసుకుని రెండు కాకరకాయలు తీసుకుని నేనైతే అలాగే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను, ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. కాకరకాయలు గుండ్రంగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి కర్రీ అనేది. అవి ఎంత మందంగా ఉన్నా ఎట్లా మీరు కట్ చేసుకున్నా సరే మీరు ఫస్ట్ అయితే బాండీ బాండీలో నూనె వేసుకొని నూనె చక్కగా వేడైన తర్వాత ఫస్ట్ కాకరకాయ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసే విధానంలో కూర అంతా కూడా చాలా టేస్ట్ అనేది ఈ ఫ్రై విధానంలోనే ఉంటుందన్నమాట. కాకరకాయ పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వాలి, తర్వాతే ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే కనుక బాగోదు కర్రీ అనేది, ఓకేనా. ఫస్ట్ అయితే మీరు ఆయిల్లో ముందుగా ఫ్రై చేసుకోండి కాకరకాయని. ఫ్రై అంటే మరీ మనం కాకరకాయ ఫ్రై తిన్నట్టు కాదు, కొంచెం మీడియంగా ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి కాకరకాయని, అప్పుడే మన kakarakai curry అనేది బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం కాకరకాయ కూరలో ఇలాగే చేస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముందుగానే చింతపండు పులుసు కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. చూసారా, అట్లా బాయిల్ అట్లా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఫ్రై అయిపోయిన కాకరకాయలు ఆనియన్స్ వేసుకోవాలి. ఇదేంటబ్బా, కాకరకాయ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తే మగ్గుతాయా? మగ్గుతాయి. చూసారా, అట్లా మగ్గుతాయి అన్నమాట. మంచిగా కుక్ అయిపోతాయండి ఆనియన్స్ అనేది. కాకరకాయ కూడా మరీ ఓవర్గా కుక్ చేయకుండా ఫస్టే మీడియం కుక్ చేసుకుంటే ఆనియన్స్తో పాటు ఇది కూడా కుక్ అయిపోతుంది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఆనియన్స్. అండ్ నెక్స్ట్ వచ్చి కాకరకాయ కూడా. నెక్స్ట్ ఒక స్పూన్ కారం వేసుకోండి, మీ స్పైసీనెస్ బట్టి మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ తింటాను. అలాగే నెక్స్ట్ వచ్చి పులుపులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా మనం వంట చేసినప్పుడు ఏదో క్లిప్ ఎగిరిపోతూ ఉంటుంది కదా, ప్రజెంట్ అయితే ఇవాళ ఆ క్లిప్ ఎగిరిపోయింది అనమాట. అట్లా కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో ముందుగానే పులుసులోనే కాస్తంత కర్రీ లీవ్స్ వేసేసుకున్నాను, అదే కరివేపాకు రెమ్మలు వేసేసుకున్నాను అనమాట. అది వేసుకుంటే పులుసు మంచి టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఉప్పు ఉందో లేదో చూసుకోండి ఫస్ట్ అయితే. మనకి ఉప్పు ఉందా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత ఇదే చిన్న లాజిక్ అనమాట. ఇక్కడ దీంట్లో కాస్తంత బెల్లం ముక్క యాడ్ చేసుకున్నారనుకోండి, మీ పులుసు ఎంత కమ్మగా ఉంటా అంత కమ్మగా ఉంటుంది అనమాట. మంచిగా ఉప్పు పులుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ తీపి కూడా పట్టడం వల్ల ఏమవుద్దంటే ఓవర్గా కాదు, లైట్గా వేసామో వేయలేదు అన్నట్టుగా కాస్తంత బెల్లం యాడ్ చేసుకుని. ఫస్ట్లో నేను కూడా అబ్బా చీ బెల్లం వేసుకుంటారు ఆ తీయగా ఉంటుంది ఎట్లా తింటారు అనుకున్నా. అలా కాదండి, పులుపుకి ఈ బెల్లం యాడ్ చేసేటప్పుడు కమ్మదనం వస్తుంది అనమాట. అందుకే పులిహోర పులుసులో కూడా ఎప్పుడైనా సరే గుళ్ళో చేసిన పులిహోరలో కానీ ఏదైనా సరే ఆ పులిహోర పులుసులో కాస్తంత బెల్లం ముక్క యాడ్ చేస్తారు కాబట్టి దానికి అంత టేస్ట్.